హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు అయితే వెదర్ అయితే చాలా చల్లగా ఉందండి. మార్నింగ్ నుంచి వర్షం అయితే పడతానే ఉంది. ఇంకా చూడండి, వెదర్ అయితే అలా చీకట్లుగా అసలు వర్షం అయితే పడతానే ఉందండి. అందుకని చెప్పేసి పిల్లలైతే ఏదన్నా చేయి మమ్మీ అని చెప్పేసి అన్నారని ఇంకా వాళ్ళకి స్నాక్స్ అయితే ఇలా మూరి మిక్చర్ అయితే చేశానండి. చూడండి, ముందుగా అయితే మూరి తీసుకుని ఒక గిన్నెలో తీసుకున్నానండి. తీసుకుని ఒక ఆనియన్ అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. అవి అందులో యాడ్ చేశానండి. చూడండి, అలా యాడ్ చేసుకుని తగినంత కొత్తిమీర కూడా వేసుకున్నానండి. కొత్తిమీర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి వేయడం వల్ల. కొత్తిమీర వేసుకుని తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. మా పిల్లలు ఇంకా కొత్తిమీర కావాలని అయితే యాడ్ చేస్తున్నారు. చూడండి, ఇలా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి. అలాగే తగినంత కారం కూడా వేసాను. పిల్లలు తినాలి కదండి, అందుకని కారం అయితే కొంచెం తక్కువే వేసాను. మీరు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి కారం తినేవాళ్ళు. ఇలా కారం కూడా వేసుకుని అందులో ఒక లెమన్ కూడా పిండుకోవాలండి. చక్కగా లెమన్ కూడా పిండుకోవాలి. ఇలా లెమన్ కూడా చక్కగా పిండేసుకోవాలండి. పిండుకుని మొత్తాన్ని అయితే మంచిగా కలుపుకోవాలండి. చక్కగా మొత్తం కలిసేటట్టు కదా వాటన్నిటిని చక్కగా స్మాష్లా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.